హీరోయిన్ పూనమ్ కౌర్ గురించి ప్రత్యేకంగా చెప్పవలసిన పని లేదు. తొలుత సినిమాలలో నటించిన ఈ భామ ఆ తరువాత తమిళ, కన్నడ భాషలలో నటించి మంచి గుర్తింపు తెచ్చుకుంది. చేసింది తక్కువ సినిమాలే అయినప్పటికీ తన గ్లామర్తో తెలుగు ప్రేక్షకుల గుండెల్లో నిలిచిపోయింది. గత కొంతకాలంగా సినిమాలకు దూరంగా ఉన్న ఈ భామ సోషల్ మీడియాలో మాత్రం యాక్టివ్గానే ఉంటుంది. తన వ్యక్తిగత విషయాలను ఎప్పటికప్పుడు తన సోషల్ మీడియా ద్వారా అభిమానులకు తెలియజేస్తూ ఉంటుంది. అయితే హీరో పవన్ కళ్యాణ్, దర్శకుడు త్రివిక్రమ్‌పై అవకాశం చిక్కినప్పుడల్లా తన అక్కసును వెళ్ళగక్కుతుంది ఈ భామ. వీరి మధ్య ఏం జరిగిందో క్లారిటీ లేకపోయినప్పటికీ అవకాశం చిక్కినప్పుడల్లా కూడా పవన్, త్రివిక్రమ్లపై మండిపడిపోతూ ఉంటుంది. గతంలో పలుమార్లు త్రివిక్రమ్‌పై పూనమ్ కౌర్ అనేక మార్లు పోస్టు పెట్టడం జరిగింది. నాకు త్రివిక్రమ్ చెడు స్వభావం గురించి తెలుసు, అలాగే అతన్ని సపోర్ట్ చేసే మేల్ ఈగోల గురించి కూడా తెలుసు. నువ్వు నీ అనుభవంతో చెప్తున్నావు, నేను త్రివిక్రమ్ జీవితాలను నాశనం చేసే వ్యక్తి అంటూ గతంలో పూనమ్ కౌర్ చెప్పుకొచ్చింది. పూనమ్ కౌర్ దర్శకుడు త్రివిక్రమ్‌పై చర్యలు తీసుకోవాలని గతంలో మా అసోసియేషన్కు ఫిర్యాదు చేసింది. పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ లేకపోవడం, మామూలుగానే త్రివిక్రమ్‌పై ఆ రోజుల్లో తాను చేసిన కంప్లైంట్ను ఇగ్నోర్ చేశారని ఆమె వేదన వ్యక్తం చేసింది. నేను మా అసోసియేషన్లో త్రివిక్రమ్ మీద కంప్లైంట్ చేస్తే కనీసం అతన్ని ప్రశ్నించలేదని, యాక్షన్ తీసుకోలేదని, నా జీవితాన్ని అన్ని రకాలుగా నాశనం చేసిన అతన్ని ఇంకా ఎంకరేజ్ చేస్తున్నారు, నా ఆరోగ్యాన్ని, సంతోషాన్ని నాశనం చేశాడు అంటూ త్రివిక్రమ్ మీద సంచలన ఆరోపణలు చేసింది. తాజాగా మరోసారి త్రివిక్రమ్‌పై ఆమె ట్వీట్ చేసింది. పనిచేసేవారిని త్రివిక్రమ్ మరియు గ్రూపుల హింస కారణంగా ప్రతిదీ ఆగిపోయింది అంటూ పూనమ్ కౌర్ ఓ ట్వీట్ చేసింది. పూనమ్ కౌర్ తనపై ఇన్ని ఆరోపణలు చేస్తున్నప్పటికీ త్రివిక్రమ్ నుంచి ఎలాంటి రెస్పాన్స్ రావటం లేదు. ప్రస్తుతం పూనమ్ కౌర్ చేసిన ఈ ట్వీట్ వైరల్గా మారింది.